రావాల్సి నేను ఆహ్వానిస్తాను. Okay, thank you madam. అలానే ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా మీకు అకౌంట్ పరంగా సేఫ్టీగా ఉండాలి. ఏంటంటే ఈరోజు అపరిచిత వ్యక్తులు మీకు ఫోన్ చేసిందంటే మేము మీ ఖాతాను అప్డేట్ చేస్తాము, ఈ ఏటీఎం లిమిట్ చెంప చెంప లిమిట్ పెంచుతామని మీ ఫోన్కు ఏం చేస్తారు, ఓటీపీలు పంపించి డబ్బులు చేస్తారు. ఎప్పుడైతే బ్యాంకు అధికారులు కూడా మీకు ఎప్పుడు ఇలాంటి వ్యక్తిగత సమాచారం అడగరు. అంటే ఖాతా వివరాలు కావచ్చు, ఏటీఎం వివరాలు కావచ్చు, సివి వివరాలు.
మార్నింగ్ అందరికీ నమస్కారం. సార్ చెప్పినట్టుగా ఈ పిఎంజేజేబీవై, పిఎంఎస్బీవై, ఏపీవై స్కీమ్స్ అందరూ యూజ్ చేసుకోండి. ఇక్కడ నామిన్ల పూర్ణచందర్ అని చెప్పి చనిపోయారు, గుర్తుందా? ఇక్కడేనమ్మా, సోమదేవపల్లి. ఇక్కడ ఒక ఆమె చనిపోయారు,
చంద్రకళ.
నాగపూరి చంద్రకళ.
చంద్రకళ.
చంద్రకళ, నాగపూరి చంద్రకళ. ఆమె బట్టల షాప్ లో ఏమో పనిచేస్తారు కదా హన్మకొండలో.
హన్మకొండలో.
సో ఆమె కూడా సడన్ గా చనిపోయారు, హార్ట్ అటాక్ వచ్చి.
అవును మేడం, అవును మేడం,
సో ఆమెకి ఏం చేశాము, మా బ్యాంకులో వాళ్ళకి three thirty four thirty six rupees insurance ఉండింది.
అవును.
సో తర్వాత వాళ్ళు ఎవరైనా కూడా చనిపోయిన తర్వాత ఏం చేస్తారు, వాళ్ళకి ఇన్సూరెన్స్ ఉంటుందో లేదో తెలియదు. బ్యాంక్ వచ్చిన తర్వాత చూపించుకున్నారు, అకౌంట్ తీసుకొచ్చి వీళ్ళకి ఇన్సూరెన్స్ ఉందా అని అడిగారు. అడిగితే చూసి మేము చెప్పాము, ఉందమ్మా వీళ్ళకి టూ ల్యాక్స్ వరకు మీకు వస్తుంది అని చెప్పాము. వాళ్ళు అప్లై చేశారు.
ఉమ్.
అప్లై చేసిన వన్ మంత్కే వాళ్ళకి టూ ల్యాక్స్ ఇచ్చేసాం. తెలుసా అది?
ఆ, తెలుసు మేడం.
ఇప్పుడు అది అది కూడా ఇద్దాం అనుకున్నాం చెక్, వాళ్ళు లేరంట, అందుబాటులో లేరు అని చెప్పి. ఇది దాంతో పాటు అతను యాక్సిడెంట్, ఓకే అక్కడ ట్వంటీ ల్యాక్స్
ఆ, వీళ్ళ తోడికోడలే మేడం ఆమె.
మీ తోడుకోడలేనా?
ఆ, వీళ్ళ తోడికోడలే మేడం.
ఈమె గ్రూప్ లీడర్లే మేడం.
ఈమె.
గ్రూప్ లీడర్లకి ఇవ్వమని
మీరు వచ్చి కనుక్కున్న తర్వాత ఆమెకి ఇన్సూరెన్స్ ఉంది అని చెప్తే టూ ల్యాక్స్ వచ్చింది.
హన్మకొండలో పనిచేసి జాబ్ చేసుకుని తల్లి కొడుకులు పోకపోయేదా మీకు తెలియదు.
దాంతో పాటు వాళ్ళ లోన్ కూడా
ఉమ్.
వాళ్ళ లోన్ కూడా వచ్చింది మేడం.
మాఫీ అయింది.
మాఫీ అయింది.
ఉమ్.
సో సెర్ప్ ద్వారా అయింది.
లక్ష తొంభై వేలు చిల్లర.
ఎంతమంది ఎంత లోన్ ఉంటుందో అంత కూడా మాఫీ అవుతుంది.
అవును మేడం,
సో ఈ సర్వీసెస్ అన్ని మీరు యూజ్ చేసుకోవాలి, యూటిలైజ్ చేసుకోవాలి. దాని ద్వారా ఇంకా ఇంప్రూవ్ అవ్వాలి.
మేడం మా అమ్మాయి ట్వంటీ రూపీస్ కూడా కట్టినట్టుంది కదా మేడం.
ట్వంటీ యాక్సిడెంటల్ అయితేనే వస్తుంది.
అదే
అవును.
ఇదైతే సహజ మరణం, ఏ విధంగా చనిపోయినా కూడా ఇది వస్తుంది. అటువంటి ఓన్లీ యాక్సిడెంటల్కే వస్తుంది మనకు. ఇంకా ఏపీవై సార్ చెప్పారా ఏపీవై గురించి, అటల్ పెన్షన్ యోజన.
ఆ, చెప్పారు మేడం.
సో నలభై సంవత్సరాల లోపల ఉన్న వాళ్ళు అందరూ వచ్చి up to five up to five thousand వరకు, ఐదు వేల పెన్షన్ వరకు మీరు మీ ఏజ్ని బట్టి అది ప్రీమియం ఉంటుంది. అది కూడా ఎవ్రీ మంత్ మీరు వచ్చి వన్స్ ఒకసారి ఎన్రోల్ చేసుకుంటే ఆటోమేటిక్గా అది డెబిట్ అవుతూ ఉంటుంది.
అంటే బ్యాంకుకే రావాలా మేడం? చాలా వరకు ఉన్నారు కదా ఇట్లా ఏజ్ అయిన వాళ్ళు.
ఇక్కడ బ్యాంకు మిత్ర ఉందని చెప్పాను కదా ఇందాక నేను.
ఆ, ఇక్కడ స్పందన.
బ్యాంకు మిత్ర అమ్మాయి ఇవాళ అందుబాటులో లేదు అని లేకపోతే ఆమె ఉన్నా కూడా ఇక్కడ తీసుకుంటాము.
ఆ, సరే మేడం. అంటే కొంచెం తెలియని వాళ్ళకి చెప్తాము, నలభై సంవత్సరాలు దాటిన వాళ్ళు ఉన్నారు కదా
నలభై సంవత్సరాలు దాటిన వాళ్ళకి అటల్ పెన్షన్ యోజన
దాటిన వాళ్ళకి వద్దు.
లోపు
లోపు.
రాదు, నలభై సంవత్సరాల లోపల ఉండాలి.
అవునా?
ఈ స్కీమ్స్ అనేవి పిఎంజేజేబీవై, పిఎంఎస్బీవై అన్నారు కదా, సహజ మరణం అప్ టు యాభై సంవత్సరాల వరకే అది వస్తుంది.
అవును మేడం.
చాలా మంది వస్తున్నారు. అది మీటింగ్ అయిన తర్వాత సిక్స్టీ సెవెంటీ ఉన్న వాళ్ళు అది పే చేస్తాము అని బ్యాంక్ వస్తున్నారు.
మేడం, ఫిఫ్టీ తర్వాత రాదా మేడం?
అంటే దీనిలో ఏంటంటే జేజేవైలో మీరు చేరితే.